Brought you by V-Guard.
Nalgonda Congress లో గ్రూప్ వార్ భగ్గుమంది. సూర్యాపేట కాంగ్రెస్ సమావేశంలో విభేదాలు బయటపడ్డాయి. జానారెడ్డి ముందే పటేల్ రమేష్ రెడ్డి, దామోదర్ రెడ్డి వర్గీయులు తన్నుకున్నారు. ఫ్లెక్సీల్లో పటేల్ రమేష్ రెడ్డి ఫోటో లేదంటూ ఘర్షణకు దిగారు. రామ్రెడ్డి, దామోదర్ రెడ్డి పనేనంటూ రమేష్ రెడ్డి వర్గం ఆరోపణలు చేస్తోంది. నల్గొండ ఎంపీ అభ్యర్థిత్వం పైన రమేష్ రెడ్డి వర్గం నిరసన వ్యక్తం చేస్తోంది. నల్గొండ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నల్గొండ అనేది ఎంత ఫేమసో గ్రూప్ వార్ కి కూడా పెట్టింది పేరు ఉమ్మడి నల్గొండ జిల్లా. అయితే ఈ జిల్లాలో ఉన్నన్ని గ్రూపులు మరే జిల్లాలోనూ ఉండవేమో. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ లోని సగం మంది సీనియర్లు ఈ జిల్లాలోనే ఉన్నారు. మరి అలాంటి చోట అందరినీ కలుపుకొని పోవడం అంటే కత్తి మీద సామే.
ధన్యవాదాలు. ఇష్టం లేని వాళ్ళందరూ బయటికి వెళ్ళండి.
నల్గొండ పార్లమెంట్ కి సంబంధించి సూర్యాపేటలో కాంగ్రెస్ సన్నాహక సమావేశం జరిగింది. ఈ మీటింగ్ లో ఊహించని విధంగా రచ్చ జరిగింది. సీనియర్ లీడర్ జానారెడ్డి మాట్లాడుతుండగా కలకలం రేగింది. పటేల్ రమేష్ రెడ్డి వర్గీయులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. జానారెడ్డి నచ్చజెప్పినా శాంతించలేదు రమేష్ రెడ్డి వర్గీయులు. దాంతో ఆగ్రహంతో ఊగిపోయిన జానా ఇష్టం లేకపోతే వెళ్లిపోండి అంటూ వార్నింగ్ ఇచ్చారు.
పంపించండి ముందర ప్లీజ్. ఎవరు ఆయన ఆయన లీడర్ ఎవరు సహకరించరు. మీ లీడర్ అవమానం. అదే మీరు ఎవరైనా మాట్లాడితే మీ లీడర్స్ అందరికీ అవమానం చెప్తున్నా.
పటేల్ రమేష్ రెడ్డి, రామ్ రెడ్డి, దామోదర్ రెడ్డి వర్గీయులు రెండు వర్గాలుగా విడిపోయి కొట్లాటకు దిగారు. దామోదర్ రెడ్డి కావాలనే ఫ్లెక్సీల్లో పటేల్ రమేష్ రెడ్డి ఫోటో లేకుండా చేశారని రచ్చ రచ్చ చేశారు. దాంతో పటేల్ రమేష్ రెడ్డిని దగ్గరికి పిలుచుకుని మాట్లాడారు రామ్రెడ్డి, దామోదర్ రెడ్డి. తామిద్దరికీ లేని పంచాయతీ మీకెందుకు అంటూ సర్ది చెప్పే ప్రయత్నం చేశారు.
మాకేం భేద అభిప్రాయం లేవు. అందరూ అనుకుంటారు రమేష్ రెడ్డి దామోదర్ రెడ్డి కొట్లాడతారని. మీరు ఎప్పుడు కొట్లాడలేదే? ఏ రమేష్? మాకేం భేద అభిప్రాయం లేవు. అందరూ అనుకుంటారు రమేష్ రెడ్డి దామోదర్ రెడ్డి కొట్లాడతారని. మీరు ఎప్పుడు కొట్లాడలేదే? ఏ రమేష్? మాకేం భేద అభిప్రాయం లేవు. అందరూ అనుకుంటారు.
రమేష్ రెడ్డి దామోదర్ రెడ్డి కొట్లాడతారండి. మీరు ఎప్పుడు కొట్లాడారండి? ఏ రమేష్? ఏ? మాకేం భేద అభిప్రాయం లేవు. అందరూ అనుకుంటారు రమేష్ రెడ్డి దామోదర్ రెడ్డి కొట్లాడతారు.
Brought you by V-Guard.